రోజు మొత్తంలో ఖాళీ లేకుండా అటు తిరిగి ఇటు తిరిగి, అటు నడిచి ఇటు నడిచి, అవి ఉతికి ఇవి ఉతికి కాళ్ళను చూసుకోవటానికి కూడా టైం లేకుండా పోతుందండి. కాళ్ళు చురుకులు, మంటలు, పోట్లు వచ్చినప్పుడు అయ్యో నా కాళ్ళు పగిలిపోయినాయి అని నాకైతే గుర్తుకొస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, నా కాళ్ళు అయితే నాకు ఇలా అయినప్పుడు ఖచ్చితంగా అయితే సంకేతాలు ఇస్తుందండి. ఆ సంకేతాలు ఏంటంటే మా నడుస్తున్నప్పుడు చాలా నొప్పులుగా ఉంటాయండి, కొంచెం మంటలుగా ఉంటాయి. మెయిన్ పడుకున్నప్పుడు కాళ్ళంతా లాగుతా, కాళ్ళన్నీ నొప్పులుగా ఎట్లా ఉంటాయండి. ఇలా ఉన్నప్పుడు నా కాళ్ళు చూసారా, నేను డిసెంబర్లో చేసుకున్నానండి. డిసెంబరు అంతే, డిసెంబర్ ఎండింగ్లో అనుకుంటా నేను చేసుకున్నానండి. ఇంట్లోనే పెడిక్యూర్ చేయించుకుందాము అనేసి అనుకుంటే 500 అడుగుతున్నారండి. 500 పెడితే కేజీ, ఇంకొక 200 300 వేసుకుంటే కేజీ మటన్ వచ్చి 3 పూటలు చక్కగా కడుపు నిండా తినొచ్చు అనేసి నేను అలాంటి పనులు చేయనండి. బట్ నాకు అంత రేంజ్ కూడా లేదు. నార్మల్గానే నేను ఇంట్లోనే చేసుకుంటానండి. నా ఆల్రెడీ 2-3 వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా కింద పెడతాను చూడండి. చేతులకు కానీ కాళ్ళకు కానీ గోర్లు కానీ అసలు ఇవన్నీ తీసుకోవటానికి లేక నా కాళ్ళు చూశారు కదండి ఎట్లా పగిలిపోయినాయో. పగిలిపోతే పగిలిపోయినాయి, అసలు పడుకున్నప్పుడు మంటలు పుడతాయండి కాళ్ళు అయితే. సో నేను ప్రీవియస్ వీడియోలో కూడా అదే చెప్పాను. గోరులు తీసుకొని కూడా అంతేనండి, డిసెంబర్ ఎండింగ్లో తీసుకున్నాను నేను ఊరెళ్ళేటప్పుడు. ఇంకా నేను ముందైతే ఆ గోల రంగు కూడా అప్పుడే వేసుకున్నాను. ముందైతే నేను శుభ్రంగా గోరులు తీసేసుకుంటానండి. ఇప్పుడు నేను జాబ్కి వెళ్తున్నప్పుడు నాకు అసలు టైం కుదరటం లేదు. ఓ పక్క వచ్చిన కాడి నుంచి ఇంట్లో పని, వీడియోస్ వీటికే సరిపోతుందండి. ఇంకా నేను ఇక ఖచ్చితంగా ఇంక అంటే 2 రోజులు ఓర్చుకోగలను, 3 రోజులు ఓర్చుకోగలను. ఇక నాకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయండి, పడుకోలేను, మంటలు పుడతాయి. ఇంక ఇలా కాళ్ళని శుభ్రంగా చేసుకొని నేను సాక్సులు వేసుకుంటాను. అయినా కానీ నేను ఇంట్లో చెప్పులు వేసుకొని నడుచున్నా కానీ మరి మనము గిన్నెలు కడిగేటప్పుడు మెయిన్ అండి నా బొటన వేళ్ళు ఉన్నాయి కదా, ఆ తడికి నా బొటన వేళ్ళు పగిలిపోతూ ఉంటాయండి. ఎంతమంది ఆడవాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. మెయిన్ ఆ గిన్నెలు కడిగేటప్పుడు ఆ కాళ్ళకైతే నాకు అస్సలు పగిలిపోతాయండి. చూసారు కదా, మధ్యలో మా హస్బెండ్ గారు కూడా వచ్చారండి. ఆయనకు కూడా గోర్లు తీసేసాను. చేతికి కాళ్ళకి ఆ నెయిల్ రిమూవర్తో అయితే అంత నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ప్యాక్ రెడీ చేసుకుంటానండి. నాకున్న ఇంట్లో వాడితేనే నేను ప్యాక్, వీటి కోసం స్పెషల్గా నేనేం బయట నుంచి కొనుక్కురానండి. శనగపిండి ఉంది కదా మా ఇంట్లో, పూరీలు ఎక్కువ వేస్తాను కాబట్టి శనగపిండి ఉందండి. బియ్యం పిండి కూడా ఉండిద్ది, అది కొద్దిగా ఇది కొద్దిగా తీసుకున్నాను. అలానే ఊరు నుండి తీసుకొచ్చిన తేనె అయితే తీసుకున్నానండి. తేనె కూడా కొంచెం వేసుకుంటున్నాను.
తేనె ఎందుకంటే చక్కగా మనకి అంటుకుండిద్దండి, ఏమన్నా డస్ట్ అవన్నీ వచ్చినా కానీ చక్కగా వచ్చేసిద్ది అనమాట. సో కొంచెం స్మూత్గా కూడా ఉంటుంది అనేసి వేసుకుంటాను. సేమ్ అండి కాఫీ పొడి, ఇది చాలా చాలా ఉపయోగపడిద్దండి. కొంతమంది బేకింగ్ పౌడర్ కూడా వేసుకుంటారు. నా దగ్గర బేకింగ్ పౌడర్ లేదండి, దీనికోసం నేను స్పెషల్గా మళ్ళీ బేకింగ్ పౌడర్ కొనవసరం లేదనేసి వీటితోనే సరిపెట్టుకుంటున్నాను. సో నిమ్మకాయలు ఉంటాయండి నాకు ఆల్రెడీ ఇంట్లో, ఆ నిమ్మకాయలు కూడా వేసుకొని కలిపాను. కానీ అంత నేను లెమన్ అయితే వేయలేను కదండి, అందుకే నా దగ్గర రోజ్ వాటర్ ఉందన్నమాట. రోజ్ వాటరు కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటున్నాను. దీని ప్లేస్లో పెరుగైనా వేసుకోవచ్చు, లేదైనా పాలైనా వేసుకోవచ్చు. నా దగ్గర రోజ్ వాటర్ ఉందిలే అనేసి రోజ్ వాటర్ను వాడుతున్నానండి. సో ఉంటే అది కూడా వేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక టబ్బు తీసుకున్నానండి, వేడి నీళ్ళు అయితే తీసుకున్నాను. మన కాళ్ళు మునిగితే మనం తట్టుకోగలంత వేడి నీళ్ళు అయితే తీసుకొని మెయిన్ దాంట్లో ఉప్పు వేసుకున్నానండి. ఆ లెమన్లు కూడా వేసేసుకున్నాను. మన దగ్గర ఏదైనా షాంపూ ఉన్నా పర్వాలేదు, షాంపూ వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మన కాళ్ళు తీసుకొని దాంట్లో పెట్టి టైం ఉంటే హాఫ్ అన్ అవర్ అయినా ఉంచుకోవచ్చండి. ఎంతసేపు అయినా హాయిగా ఉండిద్దండి. నాకైతే అసలు ఆ కాళ్ళు పెడితే ఎంత హాయిగా ఉండిద్దనండి. చూసారా నా కాళ్ళు అసలుకి ఇప్పుడు కనిపిస్తుంది కదండి క్లియర్గా. ఇంత పెట్టుకొని పడుకున్నప్పుడు ఎంత ఇబ్బంది పడిపోతా, ఎంత బాధపడిపోతానో ఉంటానండి నేనైతే. ఆ వేడి నీళ్ళు ఉన్నాయి కూడా పోసేసుకుంటున్నానండి. అట్లా పోసుకుంటే నాకు భలే ఇష్టం, ఎందుకంటే చక్కగా వేడివేడిగా ఉండిద్ది. ఇదే చలికాలంలో చేస్తే ఇంకా హాయిగా ఉండిద్దండి. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, సో ఉన్న వేడి నీళ్ళు ఎందుకులే వేస్ట్ చేయటం అని పోసుకుంటున్నాను. అది కాకుండా దాంట్లో మనం కొంచెంసేపు పెట్టుకోగానే చల్లబడిపోతాయండి నీళ్ళు, అందుకే ఉన్న వేడి నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. చూసారు కదండి, ఆ లెమన్లే నేను కొంచెం అయితే మొత్తం ఇట్లా రాసుకుంటున్నాను. సో లెమన్ చాలా మంచిది కదండి, అన్నిటికీ మంచిదే లెమను, హెల్త్కి కూడా చాలా మంచిది లెమన్ అయితే. ఒకసారి అయితే మొత్తం ఇట్లా ఇది చేసుకున్నాం కదండి, మళ్ళీ ఒక 1 మంత్ 2 మంత్స్కి మళ్ళీ నాకు గుర్తు చేస్తాయి అన్నమాట నా కాళ్ళు. నన్ను మీరు క్లీన్ చేసుకోవాలి, నాకు ఇరిటేషన్ వచ్చేసింది అన్నట్టుగా చెప్తాయండి నాకు. నాకు ఎంత ఇబ్బంది అంటే నేను ఆల్రెడీ 2-3 వీడియోస్ కూడా మన యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి. నేను చూసి ఆ లింక్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చితే మీరు కూడా చేసుకోండి, లేదంటే యూట్యూబ్లో చాలా ఉన్నాయండి. పెడిక్యూర్ అట్ హోమ్ అని కొడితే బోల్డ్ అని ఉన్నాయి. మన దగ్గరున్న వాటితో మనమే చేసుకోవచ్చు. లేదు మేము పార్లర్కి వెళ్ళి అంత పెట్టుకొని చేయించుకున్నామంటే అట్లా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడ కొంచెం కెమికల్ అవన్నీ వాడతారు కదా, డబ్బులుంటే వెళ్ళొచ్చండి. డబ్బులు లేని వాళ్ళు ఇంటి దగ్గర శుభ్రంగా ఇట్లా మన టబ్బులోనే వేడి నీళ్ళు పట్టుకొని ఇవన్నీ చేసుకొని మనకి ఇష్టం వచ్చినట్లుగా మనకున్న పదార్థాలతో మంచిగా పెడిక్యూర్ అయితే చేసుకోవచ్చు.
నా దగ్గర స్టోన్ ఉండిద్దండి. స్టోను అలానే ఈ నెయిల్ షేపరు అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ నేను ఎప్పుడో కొనుక్కున్నానండి. రీసెంట్గా ఏమి కొన్నాయి కాదు, బోల్డన్ని సంవత్సరాల నుంచి నా దగ్గర ఇవి ఉంటున్నాయి. ఈ స్టోన్ కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా స్టోను చక్కగా కాళ్ళు మొత్తం శుభ్రంగా అయితే ఇంకా రుద్దుకుంటానండి. దీని పని కూడా అయిపోయింది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా రావట్లేదండి. ఇంకెప్పుడైనా బ్యూటీ షాప్కి వెళ్ళినప్పుడు కొనుక్కోవాలి పెడిక్యూర్ కిట్ అనేది. ఇంకా ఇప్పుడైతే చాలా మోడల్ మోడల్ వచ్చినాయి కదండి. ఈ స్టోన్ ఎప్పుడో కొన్నానండి నేను, కొన్ని సంవత్సరాలు అయిపోయింది, నాకు గుర్తే లేదు అసలు. సో శుభ్రంగా అయితే నేను అంతా లాగేస్తున్నానండి. ఎందుకంటే మ్యాక్సిమం చెప్పులు వేసుకుని నడుస్తానండి నేను. ఎందుకంటే నాకు కొంచెం కాళ్ళు ఇలా ఉంటాయి అని కూడా నాకు తెలుసు. ఇంకా ఇక్కడైతే నేను వేళ్ళ మధ్యలో ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నానండి. చిన్న నెయిల్ బ్రష్ కూడా ఉంది. ఆ బ్రష్ తోటి నేను ఆ నెయిల్స్ని కూడా అయితే శుభ్రంగా చేసుకుంటున్నాను. ఇంకంతా నేను 2 కాళ్ళకి చేసుకున్నానండి. నిన్న నేను 4:15కో ఏమో వెళ్తే 6కి వచ్చానండి లోపలికి. అంటే పక్కనేలండి వాష్రూమ్ దగ్గర అనమాట. అక్కడికి వెళ్ళి ఇంకా నేను, ఎందుకంటే మనకు చకచకా చేసుకోవటానికి లేదు కదండి, మనం అన్నీ కూడా వీడియో తీయాలి కాబట్టి, వీడియో తీయాలంటే మనకు హాఫ్ అన్ అవర్ అయ్యే పని ఖచ్చితంగా అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టిద్దండి. అన్నీ రెడీ చేసుకోవాలి అన్నీ. ఇప్పుడు ఏముందండి, నేను ప్యాక్ రెడీ చేసుకోవాలంటే టబ్బులో నా కాలు పెట్టేసి నేను చకచకా ప్యాక్ రెడీ చేసుకోగలను. కాకపోతే ఏంటంటే మరి మీకు కూడా చూపించాలి కదా, మనం యూట్యూబు ఏదో ఒకటి వచ్చిందన్న ఆశ చొప్పునే కదా మరి వీడియోస్ వేస్తేనే మనకి వ్యూస్ వస్తాయండి. సో నాకు వచ్చిందే నేను చెప్తున్నాను. సో కావాలంటే మనకి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే బోల్డ్ అన్నీ వస్తాయండి. సో శుభ్రంగా అయితే నేను ఇంకా మొత్తం కాళ్ళ మధ్య వేళ్ళ మధ్య అన్నీ రుద్దుకున్న తర్వాత కాళ్ళను ఒకసారి పెట్టుకొని క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఆ టబ్లో నీళ్ళు మొత్తం వేస్ట్ చేసేస్తాము మేము. ఇంకొంచెం షాంపూ తీసుకొని ఆ షాంపూని కూడా ఒకసారి మొత్తం ఇలా కలిపానండి. షాంపూ ఎక్కువ తీసుకోలేకపోతున్నాను, ఎందుకంటే అది కొంచెం నేను కాస్ట్లీ ఉండిద్దండి షాంపూ, 500 దాకా ఉండిద్ది. ఈసారి నేను మన అర్ధ రూపాయి షాంపూలో రూపాయి షాంపూలు అవి తెచ్చుకోవాలండి కొన్ని. ఎందుకంటే ఆ డబ్బాని కొనాలంటే అది కొంచెం హెయిర్ రిమూవ్ అవుతుందండి నాది బాగా జుట్టు, అందుకని అది తెప్పించుకున్నాను. ఇంకా నేను అందుకే వాడాలంటే నాకు అసలు ఒప్పుకోవట్లేదండి ప్రాణం ఆ షాంపూని. టబ్బులో నీళ్ళైతే పారబోసేసానండి. పారబోసి ఇంకా నా కాళ్ళని అప్పుడు దాకా నేను క్లీన్ చేసుకున్న కాళ్ళని మళ్ళీ మామూలు నీళ్ళు పెట్టి శుభ్రంగా అయితే నేను కడుక్కుంటున్నానండి. చూశారు కదా. సో ఇంకా మనం అన్నీ మనం చేసేటప్పుడు కెమెరా ఉన్నప్పుడు మనం అన్నీ కూడా చూసుకొని చేయాలి కదండి. ఎలా పడితే అలా చేస్తే మళ్ళీ ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. సో అన్నీ చూసుకొని చేసుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికి కాళ్ళు చూశారు కదండి ఇట్లా ఉన్నాయి.
ఇదే కాళ్ళని నేను ఇంకా క్రాక్ క్రీమ్ రాసుకొని సాక్స్ వేసుకొని అయితే ఇంకా నైట్ పడుకుంటానండి. అలా కొన్ని రోజులైతే ఇంక నన్ను ఇబ్బంది పెట్టవియ్యి, తర్వాత ఇబ్బంది పడేస్తాయి నన్ను. చూసారు కదా, ఇదివరకు ఉన్నంత లేదండి. సో ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉండిద్ది. ప్యాక్ రాస్తున్నానండి. ప్యాక్ రాసిన తర్వాత ఒక 20 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ మొత్తం ఆరిపోయేంత వరకు ఉంటే సరిపోతుంది. సో మొత్తానికి చూసారు కదండి, శుభ్రంగా అయితే నేను క్లీన్ చేసుకుంటున్నాను. అయిపోయిందండి 20 నిమిషాలు కూడా. సో మొత్తానికి ప్యాక్ చేసుకున్న తర్వాత సేమ్ చన్నీళ్ళు పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. సో నాదైతే ఇంకా అయిపోయింది. ఇప్పుడు చూడండి కాళ్ళు ఇందాక మీద బెటరే ఉన్నాయి కదండి, మీరు ఫస్ట్ చూసిన దాని మీద ఇలా అండి. సో పార్లర్కి వెళ్తే నేను ఇంతవరకు వెళ్ళలేదండి, కానీ నాకు వెళ్ళాలని చాలా ఆశ ఉండిద్ది అనమాట. ఎందుకంటే బోల్డ్ పని ఉండిద్దండి ఇది. కానీ మనకి చెప్పాను కదండి, మనకు 500 ఏదో ఒకటి ఉంటే సో మనం బాగా సంపాదించినప్పుడు వెళ్ళొచ్చులే అనేసి నేను వెళ్ళను అనమాట. ఎందుకు వేస్ట్ చేయటం డబ్బులు అనేసి ఇంకా అదండి. కానీ నాకు పార్లర్కి వెళ్ళి చేయించుకోవాలి, అట్లీస్ట్ ఒక్కసారైనా చేయించుకోవాలని అయితే ఆశ ఉంది. బట్ అది నేను తొందరలోనే నెరవేరుస్తానా లేదని వేచి చూడాల్సిందే. మొత్తానికి అయిపోయిందండి, బెటర్గానే ఉండిద్ది. ఇంకా నేను ఈ నివియా సాఫ్ట్ క్రీమ్ అయితే రాసుకుంటానండి. ఇది 6:30 7 అవుతుందండి. అప్పుడు మనం అప్పుడే పడుకోం కదా, ఇలా రాసి కొంచెంసేపు ఉంచి నేను పడుకునేటప్పుడు క్రాక్ క్రీమ్ రాసుకొని సాక్స్ వేసుకొని పడుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్.